ఆ మాటలు ఏమిటంటే, ఒకటి సొంత ఆత్మ. చెప్పండి, ఒకటి సొంత ఆత్మ అనగా భ్రమపరిచే ఆత్మ. రెండు దురాత్మ. చెప్పండి, ఆత్మ అంటే దెయ్యము ఆత్మ. మూడు ప్రియులారా పరిశుద్ధాత్మ. చెప్పండి, ఆత్మ పరిశుద్ధాత్మ. ఇవాళ వచ్చిన వారులారా మనందరము కూడా ఏమి కలిగిన వారమై ఉండాలంటే పరిశుద్ధాత్మను కలిగిన వారమై ఉండాలి. పరిశుద్ధాత్మ అనగానే మనకు ఏ పాట జ్ఞాపకం వస్తుంది? దైవాత్మ జ్ఞాపకం వస్తుంది. పిల్లలు పాడదామా? దైవాత్మ
రమ్ము నా తనువున వ్రాలుము, దైవాత్మ రమ్ము, నా తనువున వ్రాలుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము, నా జీవమంతయు నీతో నిండా చేరి వసింపుము.
అందరూ కూడా తప్పని కొట్టాలా?
సొంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగలేను, సొంత బుద్ధితోను యేసు ప్రభుని నెరుగలేను, నేనెంతగానో చేసిన విభుని నెరిగి చూడలేను, నేనెంతగానో చేసిన విభుని నెరిగి చూడలేను.
దైవాత్మ రమ్ము, నా తనువును వ్రాలుము. ఇవాళ వచ్చిన వారు ఈ 3 దినాల సభల ద్వారా మనందరము కూడా ప్రత్యేకింపబడాలా. మన మధ్య మనతో మనలో పరిశుద్ధాత్ముడు పనిచేయాలి. అయితే దైవజనులు చెప్పిన బోధనలో ఒక మాట ఏంటంటే, మనమంట పరిశుద్ధాత్మను గూర్చి తెలుసుకోవాలంట. చెప్పండి, పరిశుద్ధాత్మను గూర్చి మనందరం అంట పరిశుద్ధాత్మను పొందాలంట. అందరూ చెప్పండి, పరిశుద్ధాత్మను పొందాలంట. మనందరము కూడా మూడవదిగా పరిశుద్ధాత్మ వశములో ఉండాలంట. ఏ వశములో ఉండాలా? పరిశుద్ధాత్మ వశములో ఉండాలి.
సొంత ఆత్మ కలిగిన వారు ఎవరు? ఏమండి? దురాత్మ కలిగిన వారు ఎవరు? పరిశుద్ధాత్మ కలిగిన వారు ఎవరు? పిల్లారా అర్థమైపోతుంది. ఏంటంటే ఈ సభలు ఇంత ఘనముగా జరుగుతున్నాయంటే పరిశుద్ధాత్ముడు ప్రియులారా పని చేస్తూ ఉన్నారు. ఏం చేస్తూ ఉన్నారు? ఇవాళ వచ్చిన వారారా మనందరము కూడా ఇక్కడ మనం గమనిస్తే ఈ యొక్క 12వ అధ్యాయం 13వ వచనంలో చూస్తే వీరు మాట్లాడుతూ ఉన్నారు. ఏమని? ఎలాగనగా యూదులమైనను, గ్రీసు దేశస్థులమైనను, దాసులమైనను, స్వతంత్రులమైనను మనందరము ఒక్క శరీరములోనికి ఒక్క ఆత్మయందే ఏం పొందామంట?
యూదులమైనను, గ్రీకు దేశస్థులమైనను, దాసులమైనను, సొంతాత్ములైన. హలో హలో హలో.
బాప్తీసం పొందుతామని అక్కడ మాటలు ప్రియులారా బోధ అక్కడ ఏమండి జరుగుతూ ఉంది. మనము కూడా ప్రియులారా మనము గమనించినట్లయితే యేసు ప్రభువారు ఏమండి ఆయన బాప్తీసం పొందగానే జరిగిన క్రియ ఏమిటంటే ప్రియులారా పరిశుద్ధాత్మను పొందారు. ఏం పొందారండి? పరిశుద్ధాత్మను. ఇవాళ వచ్చిన వారులారా మనం గమనిస్తే రెండవదిగా అపోస్తుల కార్యాలు ఏమండి మనం గమనిస్తే 10వ అధ్యాయము 44వ వచనంలో చూస్తే ఇక్కడ అక్కడేమో బాప్తీసము పరిశుద్ధాత్మ కనబడుతూ ఉంది. ఇక్కడేం కనబడుతూ ఉంది? మరలా చదవండి. పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా
అతని బోధ వినువారందరికీ
అతని బోధ వినువారందరికీ
పరిశుద్ధాత్మ దిగెను.
పరిశుద్ధాత్మ దిగిందంట. ఎవరి మీద? బోధ వినేవారి మీదకి. అందరూ చెప్పండి, ఎవరి మీదకి? ఏమ్మా మాట్లాడుకుంటారు ఏంటమ్మా? అతని బోధ విని వారందరికీ ఏం దిగిందంట? అమ్మ నాకు బాగా క్లారిటీ రావాలి, చదవండి.
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా
పేతురు ఈ మాటలు ఇంకా చెప్పుచుండగా
అతని బోధ విన్నవారందరి మీదకి
అది అతని బోధ వినిన వారందరి మీదకి ఏం దిగిందంట?
పరిశుద్ధాత్మ దిగెను. పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ దిగిందంట. ఏమిన్న వారి మీదకి? బోధ వినిన వారి మీదకి.
ఇవాళ వచ్చిన వారులరా, ఈ 3 దినాలు మనందరం కూడా దేవుని బోధ వినిన వారిమైతే మనం అందరి మీదకి ఏం దిగిద్ది? పరిశుద్ధాత్మ దిగిద్ది ప్రియులారా. ఏ ఆత్మ దిగిద్ది? పరిశుద్ధాత్మ దిగిద్ది. అందరము కూడా మనం పరిశుద్ధాత్మను పొందిన వారిమై ఉండాలా. ఇవాళ వచ్చిన మనందరము కూడా ఏమండి వట్టి వారముగా ఉండకూడదు. ఎందుకంటే ప్రియులారా, పరిశుద్ధాత్మ కలిగిన వారు స్థితి వేరు, పరిశుద్ధాత్మను ఏమండి లేని వారి స్థితి వేరు. మనం గమనించేట్లయితే ప్రియులారా, బైబిల్ గ్రంథములో దావీదు ఏం పొంది ఉన్నాడు? పరిశుద్ధాత్మను పొందాడు. పరిశుద్ధాత్మను పొందిన ఆ దావీదే అసాధ్యమైన కార్యాలు కూడా ఛేదిస్తూ ఉన్నాడు. ఎక్కడికి వెళ్ళినా గొప్ప జయాలు పొందుతూ ఉన్నాడు. మనం గమనించినట్లయితే ప్రియులారా, పరిశుద్ధాత్మ ఉన్నప్పుడేమో ఏమండి సౌలు గారు ఎలా ఉన్నారు? పరిశుద్ధాత్మ లేనప్పుడు సౌలు గారు ఎలా ఉన్నారు? మనం గమనించినట్లయితే ప్రియులారా, అందుకే దావీదు అంటాడు, నీ సన్నిధిలో నుండి నన్ను త్రోసివేయకుము, నీ పరిశుద్ధాత్మ నాలో నుండి తీసివేయకుము. అంగలారుస్తూ గోజాడుతూ ప్రియులారా, దావీదు అంటాడు, ప్రతి రాత్రి నేను కన్నీళ్లు విడుచుచున్నానంటాడు. ఏం విడుస్తున్నాడంట? కన్నీళ్లు విడుచుచున్నానంటాడు. మోకాళ్ళు ఉపవాసములు బట్టి బలహీనములాయను అంటాడు. ఏమంటాడు? బలహీనములాయను. మన బైబిల్ వారి యొక్క పట్టు ఏమిటంటే మోకాళ్ళు ప్రార్థన. మన బైబిల్ వారి యొక్క పట్టు ఏమిటంటే సన్నిధి. ఏడు మన బైబిల్ వారి యొక్క పట్టు ఏమిటంటే ప్రియులారా, ఏమండి మనం గమనించేట్లయితే ఉపవాస ప్రార్థనలు. ఏ ప్రార్థనలు అండి? మొన్నటిదాకా ఎన్ని రోజులు ఉపవాస ప్రార్థనలు అయ్యాయి? 40 దినాలు ప్రియులారా. ఏమండి మన మిషన్ ఎందుకు ఎంతో ముమ్మరముగా పనిచేస్తుందంటే, ఆ వేళ పేతురు గారే బోధిస్తూ ఉంటే ఆ బోధ వినిన వారందరి మీదకి పరిశుద్ధాత్మ దిగినట్లుగా ఇవాళ బైబిల్ మిషన్లోకి వచ్చే ప్రియులారా, ప్రతి వారు, వారు క్రైస్తవులైనా, వారు అన్యులైనా, ఏ మతస్థులైనా అందరి మీద ఏ పని చేస్తూ ఉందంటే పరిశుద్ధాత్మ పని చేస్తూ ఉంది. ఓ చరణం పాడుకుందాం. కుమ్మరింపు కలుగగానే కుమ్మరములు కూలిపోవు,
కుమ్మరింపు కలుగగానే
కుమ్మరములు కూలిపోయే. కుమ్మరము చీకులను ముంచుకొనుపై పడెడి గొప్ప కుమ్మరము చీకులను ముంచుకొనుపై పడెడి గొప్ప పండుగ పెంతెకోస్తు పండుగ విశ్వాసులారా
పండుగ ఈ వేళ పండుగ
పండుగ ఈవేళ గొప్ప పండుగ పండుగ పరిశుద్ధాత్మ భక్త జనము హృదయములలో పండుగ పరిశుద్ధాత్మ భక్త జనముల హృదయములలో
నిండుగానే కుమ్మరింపు
నిలసివాసము
చేసినట్టి
నిండుగానే కుమ్మరింపై నిలసివాసము చేసినట్టి పండుగ
పెంతెకోస్తు పండుగ విశ్వాసులారా
పండుగ ఈవేళ గొప్ప పండుగ. కొమ్మరింపు కలుగుగానే కుమ్మరాలు కూలిపోవును. ఇవాళ బైబిల్ మిషన్ కూటాల్లోనికి పిల్లారా, అన్ని మిషన్ల వారు, అన్ని మతాల వారు, అన్ని దేశాల వారు వస్తూ ఉన్నారంటే ఎవరు పని చేస్తున్నారు చెప్పండి? ఎవరు పని చేస్తున్నారు? దేవుని ఆత్మ, ప్రభువైన దేవుని ఆత్మ. ఏమండి, ఏమండి, పరిశుద్ధాత్మ దేవుడు పని చేస్తూ ఉన్నాడు ప్రియులారా. ఇక్కడ పేతురు గారు బోధిస్తూ ఉంటే అక్కడ బోధ విని వారందరి మీదకు పరిశుద్ధాత్మ దిగి ఉంది. తర్వాత ఆ, ఆ, ఆ. ఏమండి, పరిశుద్ధాత్మనే వరము అజనుల మీద కూడా సైతము కుమ్మరింపబడ్డదంట. అంటే పరిశుద్ధాత్మ బాప్తిజం పొందిన వారి మీదే కాదు, బాప్తిజం పొందని వారి కూడా ఆ పరిశుద్ధాత్మ కుమ్మరింపబడుతుంది. దేవదాసయ్య గారు పరిశుద్ధాత్మను గురించి ఒక పుస్తకం రాశారు. ఆ పుస్తకంలో ఏముంటుందంటే కుమ్మరింపు ఏమండి ఉంటుంది ప్రియులారా. కొమ్మరింపు కలగాలంటే కొండ కుదురు మీద ఉన్నట్లుగా మనం ఎలా ఉండాలా? దేవునిలో ఏమండి, బైబిల్ మిషన్ ఏర్పాట్లో మీరు కుదురుగా ఉండాలా. ఇవాళ మన బైబిల్ మిషన్ వారికి ఏం చేస్తా ఉంది సైతాను?
కుదురు లేకుండా చేయాలని చూస్తుంది. కొంతమంది ఏం చేస్తా ఉన్నారు? సొంత ఆత్మతో, భ్రమపరిచే ఆత్మలతో, ఆయా ఆత్మలు కలిగి మనకి ఏర్పాటుకు వ్యతిరేకంగా మాట్లాడుతున్నారు. ఏమ్మా, అవునా కాదా? మాట్లాడండి. నేను గుంటూరు మరి కాకాని స్వస్థలానికి వెళ్ళినప్పుడు ఆ రోజుల్లో ప్రియులారా చిన్నగా ఉండేది కాకాని స్వస్థల. అయితే రాను రాను ప్రబలుతా ఉంది. ఆ రోజుల్లో ప్రియులారా మరి మా తోటి మోషయ్య గారు, మేము అయ్యగారు, మేమందరం ఒకే బ్యాచ్ వారు. అక్కడ ఉన్నామంటే తెల్లవారుజామున ధ్యానంలో ఉండేవాళ్ళు. ప్రార్థన అంటే మోకాళ్ళే. ఏమండి, ఆ రోజుల్లో ప్రియులారా ఏడవడమే మా పని. చెప్పండి, ఏడవడమే. ఈవేళ మోషే అయ్యగారు, మీ అయ్యగారు ఇంత సభ, ఇలాంటి సభలు, ఇలాంటి సేవలు చేయగలుగుతున్నారంటే ఇదంతా కూడా ఏడవడమే. ఈ మాటలు ఎందుకు చెప్తూ ఉన్నామంటే ప్రియులారా, మేము లేకపోతే నేను గుంటూరు వెళ్ళేటప్పటికి ఛార్జీలు కూడా ఉండేవి కాదు మాకు. చెప్పండి, ఏముండేవి కాదు? ఏమ్మా వింటున్నారమ్మా? ఏముండేవి కాదు మాకు? ఛార్జీలు కూడా ఉండేవి కావు. వెళ్ళేటప్పుడు వెళ్ళిపోయేవాళ్ళు, వచ్చేటప్పుడు తిప్పలు పడతా వచ్చేవాళ్ళు. కానీ వేళ ప్రియులారా, దేవుడు సమృద్ధి ఇచ్చారు. ఏమిచ్చారండి? నేను గుంటూరు నుంచి క్లాసుల కాడి నుంచి వచ్చాను, తెల్లవారుజామున బయలుదేరలేదు. మా ఇంటి దగ్గర నుంచి వస్తే మేము కారు వేసుకుని మీ మధ్యకు వద్దాం ప్రియులారా. అప్పుడు ఏమీ లేవు. ఈవేళ స్థలాలు మరి చిన్నదైనప్పటికీ స్వస్థల, మందిరాలు, సంఘాలు, సేవ దేవుడు మాకు ఇచ్చారు. అయితే ఎందుకు మీకు చెబుతూ ఉన్నామంటే, ఈవేళ వచ్చిన వారులారా, మనందరము కూడా ఏమండి, ఏ ఆత్మ కలిగి ఉన్నాము? ఏమండి, ఆవేళ మరి చిన్నగా ఉన్న మిషను, ఏమీ లేని మిషను ఈవేళ ప్రబలముగా ముమ్మరంగా పనిచేస్తూ ఉంటే, ఏమండి, ఏమండి, ఏరే ఆత్మలు కలిగిన వారు ఏరే మాట్లాడుతూ ఉన్నారు. అయితే వచ్చిన వారులారా, మనందరము గమనించినట్లయితే ప్రియులారా, మనము గత కాలంలో